ముఖ్య గమనిక: కాజీపేట ఉపమండల హిందూ సమ్మేళనం 2 గంటల నుండి అగ్రహారం అంకాలమ్మ గుడి దగ్గర కోలాటం, భజన కార్యక్రమాలతో శోభయాత్ర జరుగును. కాశినాయన గుడి దగ్గర భారీ హిందూ సమ్మేళనం జరుగును. స్థలం పత్తూరు కాశినాయన దగ్గర ఉన్న మైదానంలో ఏర్పాటు చేయడమైనది. కావున కార్యక్రమానికి ప్రతి హిందువు ప్రతి గ్రామము నుండి తరలి రావాలి అని కోరుచున్నాము. ముఖ్య గమనిక: కాజీపేట ఉపమండల హిందూ సమ్మేళనం 2 గంటల నుండి అగ్రహారం అంకాలమ్మ గుడి దగ్గర కోలాటం, భజన కార్యక్రమాలతో శోభయాత్ర జరుగును. కాశినాయన గుడి దగ్గర భారీ హిందూ సమ్మేళనం జరుగును. స్థలం పత్తూరు కాశినాయన దగ్గర ఉన్న మైదానంలో ఏర్పాటు చేయడమైనది. కావున కార్యక్రమానికి ప్రతి హిందువు ప్రతి గ్రామము నుండి తరలి రావాలి అని కోరుచున్నాము. ముఖ్య గమనిక: కాజీపేట ఉపమండల హిందూ సమ్మేళనం 2 గంటల నుండి అగ్రహారం అంకాలమ్మ గుడి దగ్గర కోలాటం, భజన కార్యక్రమాలతో శోభయాత్ర జరుగును. కాశినాయన గుడి దగ్గర భారీ హిందూ సమ్మేళనం జరుగును.